నమస్తే, welcome to Y news. మాజీ ఎంపీ మార్గాని భరత్ పై రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. భరత్ ను పారాషూట్ లీడర్, రీల్ స్టార్ గా అభివర్ణించారు. భరత్ ప్రచారం ఫేక్, మ్యాటర్ వీక్ అని ఆదిరెడ్డి ఎద్దేవా చేశారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని వెంటిలేటర్ పైకి ఎక్కిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆసుపత్రిని ప్రక్షాళన చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు.
వైద్య అవసరం రీత్యా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వీరేష్ సింగం, రాజమహేంద్రవరం రాజమండ్రి జనహిత యువత, యానిమల్ ప్రొటెక్షన్ టీమ్, జైన్ సేవా సమితి, డివైన్ హ్యాండ్స్ వీళ్ళందరూ కలిపి ఒక పెద్ద ఆయన్ని తీసుకొచ్చి అడ్మిట్ చేయడం, అడ్మిట్ చేసినప్పుడు కరెంట్ లేకపోవడం, ఐసోలేషన్ వార్డ్ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం అన్నది వీళ్ళు గ్రహించి వీరేష్ అన్న ఆయన సోషల్ మీడియాలో పెట్టడం, ఇటు పక్కన ప్రభుత్వానికి, యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి అందరి దృష్టిలో కూడా ఈ అంశం రావడం జరిగింది. తక్షణమే అధికారుల దృష్టిలోకి వెళ్ళిన అంశాన్ని నేను పర్యవేక్షించగా వాస్తవాలు ఏంటంటే ఆ రోజున అకాల వర్షంతో చెట్లు పవర్ లైన్స్ మీద పడడం, కరెంటు పోయినప్పుడు జనరేటర్ ఉంది, జనరేటర్ ఆన్ చేయొచ్చు, కానీ చెట్లు ఏదైతే మేజర్ పవర్ లైన్ మీద ఉందో ఆ మెయిన్ లైన్ మీద పడడం వలన వాటిని మరమ్మతులు చేసే ప్రక్రియలో జనరేటర్ ఆన్ చేసి పవర్ సప్లై ఇవ్వడం వలన ఇబ్బంది కలుగుతుందని ఆ అరగంట 45 నిమిషాలు కూడా ట్రీట్ చేసే అది ఒక రిపేర్ చేయడం జరిగిందని నా వరకు దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఐసోలేషన్ వార్డ్ ఇప్పుడే వెళ్ళాం, సూపరింటెండెంట్ గారు, నోడల్ ఆఫీసర్ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వెళ్ళాం, చూసాం. ఐసోలేషన్ వార్డు పైన కూడా అవగాహన చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఐసోలేషన్ వార్డుకి తీసుకొచ్చే పేషెంట్స్లో సగానికి సగం పైన అన్అటెండెంట్స్, అంటే వాళ్ళ అటెండర్స్ ఎవరు ఉండరు, అంటే కుటుంబ సభ్యులు ఉండరు. అలాగే ఆరోగ్యం చాలా క్షీణించి ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వైద్యం అందించాల్సిన బాధ్యత అక్కడ ఉన్న డాక్టర్ల పైన ఉంది. మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత సిబ్బంది పైన ఉంది.
మేము మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నారు, కొంతమందిని తీసుకొచ్చి గుమ్మం దగ్గరే వదిలేసి వెళ్ళిపోతారని. అయినా వైద్యం అందిస్తున్నారు. వారికి సిబ్బంది, వైద్య సిబ్బంది వారి పరంగా ఉన్న ఇబ్బందికర సమస్యలు అన్నీ కూడా చెప్పారు. ఏదేమైనా ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా వైద్యం అందించడం అన్నది కనీస బాధ్యత, అది మన కర్తవ్యం. దాంట్లో ఎక్కడ కూడా జాప్యం అనేది ఉండకూడదు. ఇంకా నోడల్ ఆఫీసర్ గారితో, సూపరింటెండెంట్ గారితో మాట్లాడతాం. పెట్టిన వీడియో అంశం ఒకటి, మేము చూస్తుంది ఒకటి ఉంది. వారి దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఆ రోజు అడ్మిట్ చేస్తున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో అవగాహన చేసుకొని ఎక్కడ జాప్యం ఉన్నా ఆ సంబంధించిన అధికారుల పైన చర్యలు అయితే తప్పకుండా ఉంటాయి. అది కూడా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కొత్తగా చేసేదేమీ లేదు, మోమాటాలు అస్సలు లేవు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మార్చరీ సెక్షన్లో వేలాదిగా దోచుకుంటున్నారు అని విపరీతమైన వీడియో షేర్ చేసి నా వరకు వచ్చినప్పుడు మా వాళ్ళందరూ వెళ్ళి ఆ వాస్తవ పరిస్థితులు అవగాహన చేసుకున్న తర్వాత నోడల్ ఆఫీసర్ గారి దృష్టిలో పెట్టి రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చి వారి దృష్టిలో పెట్టిన తర్వాత సస్పెండ్ కూడా చేసామన్న విషయం గమనించాలి. అంటే తప్పు చేస్తే ఎవరిని వెనక్కే వేసుకొని వచ్చే పరిస్థితులు ఇక్కడ ఉండవు. ఎన్డీఏ కూటమి వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంది, ప్రజలకు ఆరోగ్యం పట్ల అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. కాబట్టి తప్పు చేసిన వాడిని వెనకేసుకొని రావాల్సిన అవసరం లేదు. కానీ జరిగే ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ కింద తప్పకుండా ఏదైతే ఉందో చేయమంటా ఉన్నాం. అది కూడా మీడియా సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే మీడియా వాళ్ళని కూడా, మా అధికారులు అందరూ ఇక్కడే ఉన్నారు, ఇందాక కూర్చుందాం అనుకుంటే వద్దని చెప్పాము. ఎందుకంటే మేము మాట్లాడే ప్రెస్ మీట్లో గత పాలకుల గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నప్పుడు అధికారులను పక్కన పెట్టుకొని మాట్లాడడం సబబు కాదని అక్కడికి ఉండమని చెప్పాం. అలాగే ఏదైతే మా దృష్టికి తీసుకొచ్చిన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా వినమంటా ఉన్నాం. ఈ హాస్పిటల్కి వచ్చిన ప్రతిదీ కూడా రికార్డెడ్గా ఒక ప్రజాప్రతినిధి ఇన్నిసార్లు వచ్చారన్నది ఉంటుంది. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు ఆనాడు ఉన్న ఎంపీ 6 సార్లు ఎప్పుడు వచ్చారు. అందులో ఒకసారి కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకోవడానికి, ఇంకోసారి అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడానికి. నివాళులంటే అది కాదు, పుట్టినరోజు ఏదో చెప్పడానికి అంతే. మిగతా 4 సార్లు వచ్చాడు. నేను చెప్పేది ఏంటంటే 5 సంవత్సరాలకి మేము చెప్పేది ఏంటంటే మేము ఎన్నిసార్లు వచ్చాం.
మేము ఎన్నిసార్లు వచ్చాము ఇక్కడికి? వచ్చిన ప్రతిసారి ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయని నేను ఎక్కడైనా చెప్పానా? నేను వచ్చిన ప్రతిసారి చెప్తాను, సమస్యలు ఉన్నాయి, సమస్యలు చాలా ఉన్నాయి, పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను కానీ గౌరవ ఎంపీ గారు కానీ తీసుకుంటా ఉన్నాం. సమస్యలు అయితే అనేకం ఉన్నాయి, నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను, ఇప్పుడు కూడా ఆన్ రికార్డ్ చెప్తున్నాను. అంటే సమస్యలు రాత్రి రాత్రి వచ్చేసినాయా? గత 5 సంవత్సరాల వీళ్ళ యొక్క వైసీపీ నిర్లక్ష్యం వల్ల కాదా? అదే 5 సంవత్సరాలు వాళ్ళు కానీ జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటే ఈరోజు ఈ పరిస్థితులు ఉండేయా? ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, ఈ అంశం పైన ప్రజలకి ఇంతలా అవగాహన వచ్చింది, ప్రజలు ఇంత చైతన్యవంతులు అయిపోయారని మీరు అనుకుంటా ఉన్నారు. ఎలాగా, దేనివలన? గత వైసీపీలోనే ఇలా పోస్ట్ చేయమనండి, గత వైసీపీ ప్రభుత్వంలో ఇలా పోస్ట్ చేయమనండి, సోషల్ మీడియాలో ఉండనిస్తారా? ఎంతమందికి శిరోమండలాలు అయినాయి? మాస్క్ లేదు మహాప్రభు అని అడిగితే వైద్యం చేసిన డాక్టర్ సుధాకర్ గారిని బలవన్మరణ మరణం పొందే విధంగా చేశారు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇది కూటమి ప్రభుత్వం, ప్రజలకి కలుగుతున్న సమస్యల్ని లేవనెత్తే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉందన్న విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక్కడ ఉంది కూటమి ప్రభుత్వం, అందరినీ కూడా గౌరవిస్తాం. అలాగే తప్పని చెప్తే నేను అవగాహన చేసుకున్నాను. ఇవి ఒక అంశం తీసుకొచ్చారు, రైటా రాంగా? ఒకవేళ అది తప్పు అయితే, వారు తీసుకొచ్చిన అంశం తప్పు అయితే వాళ్ళని నేను సరిచేయాలి. ఎందుకంటే ఈ రోజున యువతరం ముందుకొచ్చి మాకు అవగాహన మాకు తెలియని అంశాలు మా దృష్టి తీసుకొస్తున్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో తప్పు ఉంటే వాళ్ళని సరిచేయాలి. ఎలా? బాధ్యత కలిగిన వ్యక్తిగా సరిచేయాలి. వాళ్ళు తీసుకొచ్చిందే రైట్ అయితే ఎస్ మా దగ్గర తప్పు జరుగుతుంది అని చెప్పగలిగే వ్యక్తి అయి ఉండాలి. నేను గర్వంగా చెప్తా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధిగా వారు తీసుకొచ్చిన దాంట్లో తప్పు ఒప్పులు అన్నది పక్కన పెట్టినా ముందు స్పందించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం స్పందిస్తూ ఉంది. ఎంపీ గారు కూడా ఉదయం మాట్లాడారు, పురంధేశ్వరి గారు, ఆవిడ కూడా ఫాలో అవుతున్నారు నాతోటి. ఎస్, ఒక అంశం వచ్చింది మన దృష్టికి, ఏంటి అన్నది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉంటున్నానంటే, గొంతెత్తి ప్రశ్నించే ఆ స్వాతంత్రం వారికి రావాలి, వచ్చింది. దాన్ని మేము చాలా పాజిటివ్గా తీసుకుంటా ఉన్నాం, నిర్మాణాత్మకంగా తీసుకుంటా ఉన్నాం. కానీ ఆ తెలియచేసే దాంట్లో కొంత ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ కూడా వాళ్ళకి అవగాహన చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే మాకు తెలియాలి, తెలిసే దాంట్లో ఒక పద్ధతి అనేది ఉండాలి. కానీ గత 5 సంవత్సరాలు ఈ స్వేచ్ఛ ఉందా?
ఎవరేదైనా చెప్తే కేసులు, దాడులు. ఆ పరిస్థితి గురించి ఎవరో ఇప్పుడు వచ్చిన ప్రబుద్ధులు మాట్లాడట్లా. కానీ మేము అది కూడా తెలుసుకోవాలనే, ప్రజలు తెలియచేయాలనేది మా తాలూకు ఆలోచన. అలాగే నేను ఇందాక చెప్పినట్లుగా ఇక్కడికి వచ్చిన ప్రతి 15 రోజులకి అవగాహన చేసుకొని మా కూటమి ఏదైతే డైరెక్టర్స్ ఉన్నారో, హాస్పిటల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు, వారితోటి అంశాలన్నీ తెలుసుకొని నేను ప్రతిసారి చెప్పేవాడిని, ఈ 10 నెలల్లో గట్టిగా ఉంటే ఈ 10 నెలల్లో మళ్ళా రికార్డెడ్గా మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. నేను అద్భుతాలు సృష్టించాను అయితే ఎక్కడ చెప్పలా, పబ్లిసిటీ అయితే ఫ్రీగా నేను తీసుకుంటలేదు. ఈ 10 నెలల్లో గట్టిగా అయితే 15% మించి ఉంటే పట్టుగా 20% మార్చగలిగాను. మనిషిగా నేను చేయగలిగింది ఇదే. దీనికి మీరు అందరూ కలిసి రండి, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించి మాకు తెలియచేయండి, సరిచేద్దాం, అందరూ కూడా సమిష్టిగా సహకరించండి అని చెప్పా. అంటే 10 నెలల్లో కూటమిగా మేము చేయగలిగింది ఇదని చాలా ఓపెన్గా ఎక్కడా కూడా సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోకుండా చెప్తా ఉన్నాం. అలాగే మీకు ఇది కూడా తెలియాలి, గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారు అంటే ఒక ఎంపీ ఎలా ఉండకూడదన్నది వాడు ఉన్నాడు, తర్వాత మాట్లాడతాను. ఒక ఎంపీ ఎలా ఉండాలన్నది ఈవిని చూసి నేర్చుకుంటే మంచిది. అబ్బాయి 2022 తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ వచ్చిందండి. 2022 తర్వాత ఆన్ రికార్డ్ నా సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు, 2022 తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ నిధి ఒక్క రూపాయి రాలా. కానీ ఈరోజు నా ఎంపీ గారు, కూటమి ఎంపీ గారు హాస్పిటల్ వాళ్ళని ఆవిడికి ఆవిడే అడిగి ఏమున్న అవసరాలు తెలుసుకొని 62.5 kV generator అంటే ఇన్ఫ్లుయెన్సెస్ కూడా తెలుసుకోవాలి. కరెంటు పోతే జనరేటర్ ఏంటన్న దానికి కూటమి ఎంత అప్రమత్తంగా ఉంటున్నారన్న దానికి నిదర్శనం. 62.5 kV generator అంటే దూరదృష్టితో ఒక మహిళగా ఒక మహిళ పడుతున్న కష్టాన్ని గ్రహించి ఒక గైనిక్ వార్డులో కానీ లేకపోతే మెటర్నిటీ వార్డులో కానీ ఒకవేళ కరెంటు పోతే పిల్లలకి ఒక తల్లిగా ఆవిడ అవగాహన చేసుకొని ఒక జనరేటర్తో పాటు ఇన్వర్టర్స్ కూడా పెడితే మేలేమో, జనరేటర్ కూడా మెషినేగా, దానికి మాత్రం రిపేర్లు రావా అంటే ఇన్వర్టర్స్ని కూడా పెట్టుకుంటూ, అలాగే అంబులెన్స్ 30 lakhs తోటి ఒక అంబులెన్స్ కూడా ఇవ్వడానికి మే 15వ తారీఖు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది రాత్రి రాత్రి ఆర్డర్ పెడితే నెక్స్ట్ నెల 5-15కి వచ్చేవు కదా. అంటే వీళ్ళ ప్రజలకు కూడా తెలియాలి వాస్తవాలు. కూటమి ఏం చేస్తా ఉంది, గత 5 సంవత్సరాలు ఈ ప్రబుద్ధులు ఏం చేశారు. 2022 నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎంపీ ల్యాడ్స్ నుంచి రాలేదు. ఈరోజు నా ఎంపీ సుమారు 2 కోట్ల విలువ చేసే పరికరాలు ఈ రోజున హాస్పిటల్ ఒక అవసరాలు ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి ఇస్తా ఉన్నారన్న విషయాన్ని గమనించాలి. ఇది ఒక ఎంపీగా ఆవిడ చేస్తున్న కార్యక్రమాలు.
అలాగే మేము ఎన్నికల ముందు చెప్పేవాళ్ళం పదే పదే, హెల్త్ డిక్లరేషన్ ఇస్తే కామెడీ చేశారు ఆ రోజు వైసీపీ వాళ్ళు. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎంతవరకైనా కృషి చేస్తామని. దాంట్లో భాగంగానే ప్రతి 15 రోజులకి ఇక్కడికి వస్తూ ఉన్నాం, అవగాహన చేసుకుంటున్నాం. ఎస్, తప్పిదాలు ఉన్నాయి. ఒక రోగి వచ్చినా, ఒక రోగి కుటుంబ సభ్యులు వచ్చినా నవ్వుతూ పలకరిస్తే వాళ్ళకి వ్యాధి సగం తగ్గిపోతుంది. ఆ పలకరింపులో మార్పు రావాలని చెప్పేవాళ్ళం. ఇక్కడ చాలా కూడా పరికరాలు అవసరాలు ఉన్నాయి. అవసరాలన్నింటినీ కూడా గుర్తెరిగి వాటిని ఎలా తీసుకురావాలి, ప్రభుత్వం నుంచి ఎలాగా, సిఎస్ఆర్ నుంచి ఎలాగా, ఎంపీ ల్యాడ్స్ నుంచి ఎలాగన్న కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళు అంటారు చాలా అధ్వానంగా ఉంది హాస్పిటల్ అని చిన్న మాట. మరి ఈ 5 సంవత్సరాలు గాడిదలు కాశారా వీళ్ళు? 10 నెలల్లో 20 సార్లు నేను రాగలిగింది. 5 సంవత్సరాలు మీరు ఎన్నిసార్లు వచ్చారు ఈ హాస్పిటల్కి? ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ వైద్యం మెరుగుగా ఇస్తా ఉన్నారు కాబట్టే ఈ 10 సంవత్సరాల కృషి వలన ఈ రోజున రోజుకి 1500 ఓపీ చూస్తూ ఉన్నారు. 1500 ఓపీ చూస్తూ ఉన్న ఈ హాస్పిటల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు భరత్రామ్. అంటే నువ్వు పదవిలో ఉంటే హాస్పిటల్ బాగుంది, నువ్వు పదవిలో లేవు కాబట్టే దారుణాలు జరిగిపోతున్నాయి. ఇదే నీ విధానం. 10 నెలల్లో 20% మార్చగలిగేమో అని అంటే వైసీపీ చేసిన నష్టాల్లో ఈ 10 నెలల్లో 20 సార్లు 20% మార్చగలిగాను శాసనసభ్యుడిగా. 10 నెలల వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాలు చేసిన నష్టాన్ని ఈ 10 నెలల్లో 20 సార్లు కలిపి రావడం వలన 20% మార్చగలిగాం. అఫీషియల్గా ఆన్ రికార్డ్ 10 సార్లు వచ్చాను. ఇంకా మిగతా అంశాలంటారా, సమస్య అన్నప్పుడల్లా వస్తానే ఉన్నాం. ఎందుకు వస్తున్నాం? సరదా ఎక్కువచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావా? ఆన్ రికార్డుగా ఎప్పుడైనా ఉంటుంది, మీరు గమనించవచ్చు. మేము చేసే ఆలోచన విధానం ఇది. గత 5 సంవత్సరాలు కూడా ఎంత దారుణం అంటే ఈ హాస్పిటల్ని ఒక వెంటిలేటర్ మీదకి తీసుకుపోయారు. ఈరోజు కూటమి వచ్చిన తర్వాత ఎవరి స్థాయిలో వారు, ఎంపీ గారు వారికి వారే, శాసనసభ్యుడిగా నేను, మిగతా శాసనసభ్యులు కూడా వస్తున్నారు. మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ సరిచేస్తూ ఈ వైసీపీ వాళ్ళు వెంటిలేటర్ మీద తీసుకెళ్లిన సిస్టమ్ని ఇప్పుడు ఐసీయూలోకే తీసుకురాగలిగాం. స్టిల్ ఇంకా రిస్క్ ఫ్యాక్టర్ అయితే ఉంది, కానీ నమ్మకం ఉంది. 10 నెలల్లో 20% మార్చగలిగామంటే వచ్చే 4 సంవత్సరాల్లో ఈ హాస్పిటల్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటున్నాం, చేసే దమ్ము కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నాం.